అది అటు పల్లెటూరు కాదు, పట్నము కాదు, సామాన్యమైనటువంటి ఊరు. చాలా సందడిగా ఉంది. ఆ ఇంటి యజమాని వెళ్ళిపోయి 13 రోజులు పూర్తయిపోతుంది. అందరూ హడావిడిగా ఎవరికి వాళ్ళు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆవిడకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. భర్త ఉన్నట్టుండి కార్డియాక్ అరెస్ట్ అవ్వటం వల్ల చనిపోయాడు. కొంచెం స్థితిపరులే అని చెప్పవచ్చు. పెద్ద కొడుకు ఇప్పుడు ఉన్నటువంటి ఊళ్ళోనే ఉంటాడు. రెండో కొడుకు బెంగళూరులో ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఇద్దరు కూతుళ్ళకి వివాహాలైపోయాయి. ఒకళ్ళు హైదరాబాద్లో, ఒకళ్ళు చెన్నైలో నివాసం స్థిరపరుచుకున్నారు. ఉన్నట్టుండి హఠాత్ మరణంతో ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలికి ఏమీ దిక్కు తోచలేదు. అసలు గట్టిగా ఏడుద్దామన్నా కూడా ఏడుపు రావట్లేదు. ఇప్పటి వరకు బాధ్యతల వలయంలో ఉన్నాము, ఇక హాయిగా ఉందామనుకునేసరికి ఇలాంటి అవాంతరం వచ్చిందేంటా అని ఆవిడకి గుండె పగిలేలా ఏడుద్దామన్నా ఏడుపు రావట్లేదు. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళ వాళ్ళ పలకరింపులతోటే సరిపోతోంది. ఇక 13వ రోజు దగ్గర అయ్యేసరికి ప్రతి ఒక్కరూ దీపాలేస్తే ఉండకూడదు కదా అని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. చిన్న కుమారుడు కూడా సిద్ధమయ్యాడు వెళ్ళిపోదామని. వెంటనే పెద్ద కోడలు నొక్కులు నొక్కడం మొదలుపెట్టింది. అందరూ ఎవరి దారిన వెళ్ళిపోతారు, మీ అమ్మ భారం మనకి తప్పదు కదా, మనం ఇక్కడే ఉండాలి కదా, ఇక్కడే ఉంటాం కాబట్టి మనకి తప్పదు అంటూ విసుక్కోవటము, ఈసడించటము మొదలుపెట్టింది. ఆస్తి పంపకాలు ఎలా జరిగాయి, ఏమేం రాశాడు, మీ నాన్న రాసినటువంటి బిల్లు దొరికిందిరా అని పెద్ద కొడుకుని మేనమామలు అడిగితే, ఏమో నా మామయ్య వెతికాను కానీ ఎక్కడా కనిపించలేదు, చూద్దాంలే ఇంకా 13 రోజులే కదా అని పెద్ద కొడుకు అనేసరికి ఆయన భార్యకి ఎక్కడలేని కోపం వచ్చింది. అలా అంటారేంటి, చూడొచ్చు కదా అని భర్తని ఒక కసురు కసిరి పక్కకి పిలిచి చెప్పింది. బాగుండదే ఇంతమందిలో ఇప్పుడు వీలునామా గురించి అడిగితే అని ఆయన సర్ది చెప్పుకొచ్చాడు. ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. 13 రోజుల నుంచి భారంగా గడిచినటువంటి రోజులు ఆ రోజు రాత్రి కొంచెం భోజనం చేసి నిద్రకు ఉపక్రమించినటువంటి ఆ ఇంటి ఇల్లాలు మెల్లిగా బయటికి వెళ్దామని, బాత్రూమ్కి వెళ్దామని వెళ్తూ ఉండేసరికి కొడుకు కోడలు మాట్లాడుకుంటున్నటువంటి మాటలు ఆవిడ చెవిలో పడ్డాయి. ఏంటండి ఎవరికి వాళ్ళు దులపరించుకొని వెళ్ళిపోయారు, ఇక ఈ మన బాధ్యత, మీ అమ్మగారిది బాధ్యత అంతా కూడా మనదేనా అని అంటుంటే తప్పదే అని కొడుకు అంటం చూసి ఆవిడికి ఒక్కసారి బాధేసింది. వీళ్ళనైనా నేను ఇంత ప్రేమగా పెంచింది, ఎన్నో కష్టాలు ఓర్చుకుని వీళ్ళ కోసమా నేను ఇన్ని త్యాగాలు చేసింది, నన్ను కూడా భారం అనుకుంటున్నారా, ఈయన వీలునామా ఏం రాశాడో ఏమో అని ఆవిడకి గుండె గుభేలమని అప్పుడు ఎక్కడ లేని దుఃఖము ఆవిడకి పొంగుకొచ్చేసింది. అయ్యో నా అన్నవాడు లేదే, ఆ ఆధారం ఉంటే ఎంత బాగుండేది అనుకుంటూ ఉంది.
ఇలా గడిచిపోతూనే ఉన్నాయి. ఈవిడ చేత ఇంటడి చాకిరీ కోడలు చేయిస్తూనే ఉంది. ప్రతి దానికి ఈసడిస్తూ లేనిపోని మాటలంటూ వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టి మాటలనడం పరిపాటైపోయింది. పొరపాటున ఈవిడికి ఎప్పుడైనా కోపం వచ్చి ఏంటమ్మా అలా అంటున్నావని మాట మాట్లాడగానే వెంటనే కొడుకు, అమ్మా మీ గొడవతో నేను తట్టుకోలేకపోతున్నాను, హాయిగా ఏ సన్యాసము స్వీకరించాను అనడం కూడా పరిపాటైపోయింది. ఇలా సంవత్సరం గడిచిపోయింది. ఏడూళ్ళు రాని వచ్చాయి. ఏడూళ్ళు వచ్చిన తర్వాత వీలునామా రాయలేదు కదా, ఆస్తిని 5 భాగాలుగా చెయ్యండి, మీ అమ్మ ఉన్నంతకాలం ఆస్తి అంత మీద అధికారం అంతా కూడా మీ అమ్మగారికే ఉంటుంది, తర్వాత పిల్లలకి ఎవరి ఆస్తి వాళ్ళకి తీసుకోండి అని చెప్పగానే ఈ విషయము పెద్ద కొడుక్కి కోడలికి అస్సలు నచ్చలేదు. 2 రోజులు గడిచిపోయాయి. మూడవ రోజు వాళ్ళ పక్కింటి ఆయన వాళ్ళ ఇంటికి వచ్చి, మీ నాన్నగారు వీలునామా రాశారు, కానీ అది ఏడూరులప్పుడు బయట పెట్టమని చెప్పారు, అప్పటికి మీ పరిస్థితి అంతా తెలుస్తుంది, కొడుకులు కోడళ్ళ యొక్క మనస్తత్వం, కూతుళ్ళు అల్లుళ్ళ యొక్క మనస్తత్వం కూడా తెలుస్తుందన్న ఆలోచనతోటే ఆయన ఈ రకంగా చెప్పారు. సంవత్సరం నుంచి నేను చూస్తూనే ఉన్నా కదా మీ అమ్మ ఎంత బాధలు పడుతూ ఉందో, కాబట్టి ఇక నాకు ఈరోజు తప్పితే ఇంకా వీలు కుదరదు, అందరు పెద్దలు ఉన్నారు, ఆయన తమ్ముళ్ళు అన్నయ్యలు ఉన్నారు, మీ అలాగే ఆవిడ అన్నయ్యలు తమ్ముళ్ళు ఉన్నారు, కాబట్టి వీలునామా బయట పెడుతున్నానని చెప్పి ఆయన వీలునామా చదువుతూ మొత్తం ఆస్తంతా ఆవిడ పేరుమనే ఉంది. ఆవిడ తదనంతరం నలుగురు పిల్లలకి 4 భాగాలుగా ఆయన ఆడపిల్లలకి కొంచెం కొంచెం ఇచ్చి ఇద్దరు కొడుకులకి సమానంగా పంచారు. ఇదివరకైతే ఆడపిల్లలు చాలా స్థితిమంతులే అయినా కానీ పెద్ద కొడుకు కోడలు మాకు అక్కర్లేదనొచ్చు కదా, వీళ్ళు ఆస్తి అనకుండా ఉన్నారు, అనకుండా మేము తీసుకుంటామన్నట్టు మారు మాట్లాడకుండా ఉన్నారే అంటూ గారాలు పోయేవాళ్ళు. ఆడపిల్లలకి పసుపు కుంకాలు ఇచ్చి చీరలు పెట్టాలన్నా వాళ్ళకి ఇచ్చే ఆస్తి ఇస్తూనే మేము ఎందుకు మళ్ళీ ఖర్చు పెట్టాలి అని కోడలు దీర్ఘాలు తీసేది. ఇప్పుడు అసలు వీలునామానే ఉండేసరికి ఎవ్వరికీ ఏమీ మాట్లాడటానికి అవకాశం లేకపోయింది. వెంటనే అన్న ఆ ఇంటి ఇల్లాలు అప్పటి వరకు సంవత్సరం నుంచి కొడుకు కోడలి చేత ఇన్ని బాధలు పడ్డటువంటి ఆవిడ ఇక ఈ ఇంట్లో ఎవ్వరూ ఉండడానికి వీల్లేదు. వాళ్ళ పెద్ద కొడుకు కోడలతో కూడా, బాబు మీరు కూడా ఇంకో ఏర్పాటు చూసుకోండి, నాలాగే ఎంతోమంది నిర్భాగ్యులు ఉన్నారు, కొడుకు కోడళ్ళు చూడకుండా అసలు పిల్లలే లేకుండా భర్త లేకుండా అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఈ ఇంటిని నేను ఒక ఆశ్రమంగా మారుద్దామనుకుంటున్నాను. కాబట్టి మీ నాన్నగారు వెళ్తూ వెళ్తూ చేసినటువంటి చాలా మంచి పని ఇది. కాబట్టి ఎవరి దారిన వారు వెళ్ళిపోండి, ఎవరి సహాయము సహకారము నాకు అక్కర్లేదు. నా భర్త ఇచ్చినటువంటి ఈ ఆస్తితోటి నేను బ్రతకడమే కాకుండా నలుగురికి ఆశ్రయం కల్పిస్తాను అనగానే పెద్ద కొడుకు కోడలు మొహం చిన్నబుచ్చుకున్నారు. అదేంటత్తయ్య గారు అలా అంటారంటే, అమ్మా సంవత్సరం పట్టి మీతో వేగింది చాలమ్మా, ఇక నాకు వేగే ఓపిక లేదు, మీరు వెళ్ళండి, హాయిగా సుఖంగా సంతోషంగా ఉండండి, మీకు ఎప్పుడైనా నన్ను చూడాలి అనిపిస్తే వచ్చి చూడండి, అంతేకాని మీ సమయాన్ని మీరు వృధా చేసుకోండి, ఇక అందరూ బయలుదేరి వెళ్ళిపోండి అని చెప్పగానే కొడుకులిద్దరూ కూడా ముఖాలు చిన్నబుచ్చుకొని బయటికి వెళ్ళిపోయారు. నిజానికి అంతే కదండి, ఎంతో ప్రేమగా మనం పిల్లల్ని పెంచుతాము. అలాంటిది ఒక్కసారి వెళ్ళిలా పరుషంగా మాట్లాడుతూ భార్య మాటలు విని లేనిపోని మాటలంటే ఏ ఆడదానికైనా అంతే బాధ కలుగుతుంది. ఆ బాధలో తీసుకునేటటువంటి నిర్ణయం మార్చగలిగినటువంటి శక్తి ఎవరికీ ఉండదు. ఈవిడ తీసుకున్నటువంటి నిర్ణయం ఒక రకంగా వాళ్ళకి ఒక గుణపాఠమే అయింది.